Hi viewers, Chhatrapati సినిమాలో చాలు ఇక చాలు అంటూ చాలా ఎమోషనల్గా ప్రభాస్ చెప్పే డైలాగ్ ఒకటి ఉంటుంది. అందులో ఏం చెప్తాడు? ఇన్నాళ్ళు అడ్జస్ట్ అయింది చాలన్నట్టు, ఇన్నాళ్ళు ఏడ్చింది చాలన్నట్టు, ఇంకెన్నాళ్ళు భరించాలన్నట్టు, ఇక ఆగిపోవాలి అవి అంతే, మనం బాగుండాలంతే అన్నట్టుగా మాట్లాడతాడు. ఎగ్జాక్ట్గా ఈరోజు మన ప్రెసిడెంట్ Droupadi Murmu గారు సైతం అదే అన్నారు, చాలు ఇక చాలు, ఎనఫ్, ఎనఫ్ is enough. మన అక్కా చెల్లెళ్ళు, మన అమ్మ పిన్నీలు, మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఇటువంటి ఇష్యూస్లో బలవుతున్నారంటే మనం తట్టుకోగలమా? మన కలకత్తాలో 31 సంవత్సరాల డాక్టర్, పీజీ చేస్తున్న డాక్టర్ ఘోరంగా చంపబడింది. ఆ ఇష్యూ మీద వచ్చేసి ఈరోజు పశ్చిమ బెంగాల్ మొత్తం అట్టుడికిపోతుంది. మమతా బెనర్జీని రాజీనామా చేయాలంటున్నారు. అక్కడున్న విద్యార్థి సంఘాలు, ఉద్యోగులు, సామాన్యులు అంతా రోడ్ల మీదకి వచ్చారు. బీజేపీ వాళ్ళు నిరవధికంగా సమ్మె చేస్తూనే ఉన్నారు మార్నింగ్ నుంచి కూడా. ఈవినింగ్ ఇప్పుడు 6 అయితే మరి ఆపుతారేమో చూడాలి, ఎందుకంటే స్టిల్ వాళ్ళు ఇంకా బంద్ చేస్తున్నారు చాలా చోట్ల. మమతా బెనర్జీ మాత్రం ఒక డిఫరెంట్ నాటకం అనేది ప్లే చేసింది ఈరోజు. అది ఏంటంటే, మీరేమో జగన్ గురించి చెప్పొద్దు, అసలు ఆయన పేరు ఎత్తొద్దు అంటారు. మీకు ఈజీగా అర్థం కావాలంటే చెప్పక తప్పదు, ఎందుకంటే ఆ మహానుభావుడు ఏపీలో చేసిన దరిద్రం అదే. 2019 నుంచి 2024 మధ్య ఆయన చేసింది ఏవైతే ఉన్నాయో అందులో కొన్ని మీకు చెప్తే మీకు ఈజీగా అర్థమవుతాయని చెప్తున్నా, అంతే తప్ప ఆ పేరు పలకడం కూడా నాకు నచ్చదు, ఓకేనా? దిశ అని చెప్పి ఒక చట్టం తెచ్చారు. అఫ్ కోర్స్ బిల్లు ప్రవేశపెట్టారు. అందులో రేప్ చేసిన వాళ్ళకి కానీ, చంపిన వాళ్ళకి కానీ, ఆడవాళ్ళ మీద లైంగిక దాడి చేసిన వాళ్ళకి సంబంధించి అందులో ఉరి ఉంది, యావజ్జీవ శిక్ష ఉంది, జరిమానా ఉంది, జైలు శిక్షలు ఉన్నాయి, ఇలా చాలా ఉన్నాయి. అయితే అప్పుడు నాలాంటి వాళ్ళు కానీ ఎక్స్పర్ట్స్ కానీ అంతా చెప్పింది ఏంటంటే, జగన్ గారు ఇది మీరు ఏపీ ప్రజలను మభ్య పెడతానికి తీసుకొచ్చిన బిల్లు తప్ప వేరేది కాదు, ఇది పాస్ కాదు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చేయాలంటే అది న్యాయస్థానంలో నిలబడాలి అంటే రాజ్యాంగంలో మార్పులు చేర్పులు చేయాలి, జ్యుడిషియల్ సిస్టంలో మార్పులు చేర్పులు చేయాలి, పార్లమెంట్లో దీని మీద డిస్కషన్ జరగాలి, సుప్రీంకోర్టు జడ్జిలు అంతా కూడా కమిటీగా ఫామ్ అయిపోయి అన్ని కలగాలి, చివరికి రాష్ట్రపతి దాకా వెళ్తే అప్పుడు అది ఆమె అప్పుడు రాష్ట్రపతి ఆమోదముద్ర వేస్తే అప్పుడు ఇవన్నీ అవుతాయి. ఇది అన్నీ అయ్యే కాదు, మీరు ఎందుకు ఇలా చేస్తారు? సో ముందు స్టేట్లో పోలీసులని స్ట్రెంగ్త్ పెంచండి, అండ్ జనాలకు సంబంధించి వాళ్ళు బాగుండాలనుకున్నప్పుడు, వాళ్ళకి ధైర్యం కల్పించాలన్నప్పుడు ముందు వాళ్ళు బయట ఎక్కడెక్కడ ఇబ్బందులు పడతారు, ఎవరెవరు ఇబ్బందులు పడతారో చూసుకోండి, ఇది చేయండి అని చెప్పేసి అన్నారు. కాదు కూడదు, దిశ పోలీస్ స్టేషన్ పెట్టా, దిశ యాప్ తెచ్చా, దిశ చట్టం లేదు, అది ఇంప్లిమెంట్ కాలేదు.
బిల్ పాస్ కాలేదు, తీసి పక్కన పెట్టేశారు వాళ్ళు. అదేమంటే కేంద్రంలో పెండింగ్లో ఉంది అదని ఇది అంటే మేము కొన్ని కరెక్షన్స్ అడుగున్నాం, దానికి స్టేట్ నుంచి ఆన్సర్ లేదని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అప్పుడు అర్థమైంది ఈ జగను అసలు జనాల్ని ఎర్రి పప్పలు చేయడంలో, కొండరి పప్పలు చేయడంలో ముందుంటాడు బాబు అని అప్పుడు అర్థమైంది. ఆయన అది అర్థం కానటువంటి బ్యాచ్ ఇంకా ఉన్నారు ఆయన, మీకు దండం రా బాబోయ్, ఇది ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నట్టుగా ఉన్నారు. అరే నేను ఉన్న విషయాన్ని చెప్తుంటే కూడా మీరు జగన్ టాపిక్ తేవద్దు, మీరు అంతా బాగా చెప్తారు, బట్ జగన్ దగ్గర వచ్చేసి అలా ఉంటారేంటి? ఏం జగన్ దేవుడా? సర్వనాశనం చేశాడు రాష్ట్రాన్ని, కింద మీద పడుతున్నారు ఇప్పుడు ఆడ ఉన్న గవర్నమెంట్. ఎందుకు మీరు ఇంత ఫులిష్ నాకు అర్థం కావట్లే. మీకు చంద్రబాబు అంటే కోపమా? వదిలేయండి. పోలండి కోపం వదిలేయండి. జగన్ మీద మాత్రం మీకు ఏమాత్రం అభిమానం ఉంటే మిమ్మల్ని ఎవడు బాగు చేయడు, ముందే తెలుసుకోండి. సో ఇప్పుడు విషయం ఏంటి, మమతా బెనర్జీ ఏందో తెలుసా, రేపట అసెంబ్లీలో అట ఒక బిల్లు పాస్ చేస్తుందట. ఏంటి ఆ బిల్లు? ఎవడైనా ఒక మహిళని అత్యాచారం చేస్తానట వాడికి 10 రోజుల్లో ఉరిశిక్ష పడాలంట. అలా నేను బిల్ తెస్తా, గవర్నర్కి పంపిస్తా, పాస్ చేయాలి. అలా పాస్ అయిపోతే నేను రాజ్భవన్ ముందు కూర్చొని ధర్నా చేస్తా అనకూడదని ఎర్రుబగులు దానికి తెలియదా? జ్యుడిషియల్ సిస్టమ్కి సంబంధించి ఏదైనా సరే నేషనల్ వేలో ఉండాలి, స్టేట్ వేలో ఏం ఉండదు. జగన్ చేసింది కూడా అదే, ఆ దిక్కుమల్లి ఇదే కదా, ఏమేమో తెలీదా? నిన్నంటే నిన్న కానీ నాకు లీడర్ ఆఫ్ అపోజిషన్ వల్ల జగన్ అన్నప్పుడు ఇదే విషయం చెప్పా, బాబు 2014లో 2019లో కాంగ్రెస్ ఏకం సుప్రీంకోర్టు కూడా వెళ్ళింది, అరే అదంతా స్పీకర్ డెసిషన్ మీద ఉండిద్దే బాబు, 10% సీట్లు వస్తేనే ఇస్తారు, then మీకు రాలేదు కదా సైలెంట్గా ఉండండి అన్నారు. ఇప్పుడు 90 ఎన్నో వచ్చాయి, బ్రహ్మాండంగా ఇచ్చారు లీడర్ ఆఫ్ అపోజిషన్ రాహుల్ గాంధీకి. జగన్కి వచ్చింది 11, రావాల్సింది 18. మన లీడర్ ఆఫ్ అపోజిషన్ ఎలా ఇస్తారు ఆయనకి? సో సేమ్ అండి ఇక్కడ మమతా బెనర్జీ కూడా అదే. నేను చెబుతాను కదా, మన దేశంలో ఉన్నటువంటి దిక్కుమాలిన రాజకీయ నాయకుల్లో నిన్నటి వరకు జగను అంటే సీఎంలు చూస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి దిగిపోయాడు కదా, ఇప్పుడు మమతా బెనర్జీ తయారైంది. ఇంకా ఉండుంటారు ఎక్కడో చోట మరలా ఇటువంటి వాళ్ళు. సో నేను కంక్లూడ్ చేస్తాను చూడండి. సింపతి క్రియేట్ చేద్దామని, ఆమె మీద వచ్చిన వ్యతిరేకతను పోగొట్టుకుందామని రాష్ట్రంలో మమతా బెనర్జీ రాజీనామా చేయని చెప్పేసి అందరూ కూడా రోడ్ల మీదకి వస్తుంటే వారిని ఎలా కంట్రోల్ చేయాలంటే అర్థం కాక ఈ డ్రామాలు మొదలెట్టాను. ఏమని అదేమంటే మరలా కేంద్రం మీదకి నెట్టేయచ్చు అని. అందుకే మమతా బెనర్జీ సారీ, అందుకే ద్రౌపది ముర్ము ఓపెన్ అయ్యేది తెలుసా. మమతా బెనర్జీ ఇందాక ఈ స్టేట్మెంట్ ఇచ్చింది, 10 రోజులలో ఉరిశిక్ష పడాలి, ఆ రకమైన బిల్లు తెస్తాం, కేంద్రం ఓకే చేయాలి, గవర్నర్ ఓకే చేయాలి, పార్లమెంట్ ఓకే చేయాలి, రాష్ట్రపతి ఓకే చేయాలి అన్నట్టుగా. అప్పుడు ద్రౌపది ముర్ము వచ్చింది, చాలు ఇక చాలు, అంతఃకరణ శుద్ధితో మీరు పరిపాలన చెయ్యండి. జనాలు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన ఇళ్లలో ఆడవాళ్ళు క్షేమంగా ఉండాలి కదా, సమాజం బాగుండాలి కదా, మరి మనం ఎట్టా ఉండాలంటే చెక్ చేసుకోండి, ఏక మీద పద్ధతిగా ఉండాలని చెప్పేసి పాపం పెద్దరికంతో చెప్తా ఉన్నారు. సో ఇప్పుడు ఏదైతే సిబిఐ ఎంక్వైరీ, ఈడీ ఎంక్వైరీ జరుగుతూ ఉన్నాయో అవన్నీ ప్రాపర్గా జరిగి ఆ బాధితురాలికి, ఆ బాధితురాలి కుటుంబానికి న్యాయం జరగాలన్నట్టుగా త్వరగా అన్ని ఫినిష్ అవ్వాలన్నట్టుగా Droupadi Murmu గారు చెప్పున్నారు. ఆల్రెడీ సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయింది. రేపు 17వ తారీఖులోపు, సెప్టెంబర్ 17వ తారీఖులోపు సిబిఐ వాళ్ళు మొత్తం రిపోర్ట్స్ సబ్మిట్ చేయాలి. ఈలోపు డిఎన్ఏ రిపోర్ట్స్ వస్తాయి. అండ్ ఈలోపు ఆల్రెడీ పాలిగ్రాఫ్ సంబంధించి అవన్నీ కూడా ఆల్రెడీ వాళ్ళు దాన్ని ఏం చెప్పాలి, మొత్తం ఫిల్టర్ చేయడం కావచ్చు, స్క్రూటినీ చేయడం కావచ్చు, మొత్తం రీచెక్ చేస్తూ ఉన్నారు. సో ఎక్కడ ఎవరిని వదలట్లా, మొత్తం అటు ఇటు తిరిగి Mamata Banerjee మెడకు చుట్టుకుంటా ఉంది. ఎందుకంటే మొత్తం తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళే ఈ ఆర్జీ కార్ ఆసుపత్రిలో ఉండి ఆ దరిద్రం అంతా చేయించారు. ఆ సందీప్ ఘోష్ అనేవాడు ఈ టీఎంసీలో బూట్లక కుక్క. ఆ టీఎంసీ వాళ్ళు ఏ చెప్తే చేసే వెదవీడు. అండ్ వీడు చేసే అదవ పనులకి అన్నిటికి కూడా టీఎంసీ వాళ్ళు సపోర్టు. అండ్ వచ్చిన డబ్బులు ఇద్దరు షేర్ చేసుకుంటారు. అది ఆసుపత్రి కాదురా బాబు, నరకం రా బాబు అని బోల్డ్ మంది చెప్తా ఉన్నారు. అక్కడున్న స్టాఫ్ రిమైనింగ్ అంతా కూడా గచ్చితంగా మేము చేస్తున్నారు బాబు అని చెప్పున్నారు. ఆ అమ్మాయి ఖచ్చితంగా బతికేదే, వాంటెడ్గా ఈడే చంపించాడని చెప్పేసి అంటున్నారు. చివరి రోజుల్లో మా అమ్మాయి కాలేజీకి వెళ్తాను భయపడుతూ ఇబ్బంది పడుతుంటే ఏంటమ్మంటే ఏం లేదని చెప్పింది, ఫుల్ స్ట్రెస్ అని చెప్పింది. కానీ ఇంత నరకం ఉందని చెప్పలేదే బాబు, అంత ఆసుపత్రిలోనే ఉందని చెప్పేసి పాపం వాళ్ళు చెప్తున్నారు. ఈవెన్ ఇప్పుడు ఆమెతో పాటు ఉన్నటువంటి డాక్టర్లు ఎవరైతే ఉన్నారో, ట్రైనీలు ఎవరైతే ఉన్నారో, జూనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా చెప్తుంది కూడా ఏంటి, ఆసుపత్రిలో ఓ పెద్ద మాఫియా రన్ అవుతూ ఉంది. ఒక సామాన్యుడికి బెడ్ కావాలన్నా ఇప్పుడు ఎవడైతే నిందితుడు ఉన్నాడో సంజయ్ రాయ్, వాడికేం పని అసలు, వాడు పోలీస్ అవుట్ పోస్ట్లో ఉండాల్సినోడు. వాడు వచ్చి ఆసుపత్రిలో ఉన్నటువంటి హెచ్ఓడీలతో డాక్టర్లతో మాట్లాడి వాళ్ళకి బెడ్ ఇప్పిస్తాడు. దానికి వాళ్ళు డబ్బు ఇస్తే ఆ డబ్బులు పంచుకుంటారు. అండ్ వీళ్ళు చేసే దిక్కు వల్ల అరాచక పనులు ఏమైనా ఉంటే వాటికి సంబంధించే సెట్టును అవి ఇవి తీసుకురాలని వీడే చేస్తూ ఉంటాడు. ఆ సందీప్ ఘోష్ ఈ సంజయ్ రాయ్ అనేవాడు అత్యంత క్లోజు. వాడు వీడు అంతా కలగలిపి ఇప్పుడు ఈ అమ్మాయిని చెప్పారని ఇంకొంతమంది చెప్తూ ఉన్నారు. సో మీకు అర్థమవుతుందా నా కోపం, నా బాధ, నా ఆవేశం అన్నీ ఇవేనండి. మన దేశంలో ఈ ముఖ్యమంత్రులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆయా రాష్ట్రాలలో వీరు పద్ధతిగా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడవారిని కూడా వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు కనుక చూసుకున్నట్టయితే, కనీసం ఆలోచించినట్లయితే ఖచ్చితంగా పోలీసులను పెంచుతారు. ఈ రాజకీయ నాయకుల ముడ్డెన కాకుండా ప్రజలకు అండగా ఉండండి రా బాబు అని చెప్పేసి ఊళ్ళలో పంపుతారు, రోడ్ల మీదకి పంపుతారు. అండ్ నైట్ వచ్చే సీసీటీవీలు గస్తీలు గట్టిగా ఉంటాయి. అండ్ ఆ ఇన్స్టిట్యూషన్లో వచ్చేటప్పటికి అన్ని స్ట్రిక్ట్గా రూల్స్ ఫాలో చేస్తారు. ఆడపిల్లలకు సపరేట్గా వచ్చేసి చట్టాలు చేస్తారు. ఇవన్నీ ఉండాలి. కానీ ఇప్పటికిప్పుడు హడావుడి ఏదో చేద్దాం, ఇప్పుడు జ్యుడిషియల్ మొత్తం మార్చేద్దాం, ఏంది అసలు ఇది? అందుకే Droupadi Murmu వచ్చి ఏమన్నారు, చాలు ఇక చాలు, జరిగింది చాలు, ఇటువంటి ఘటనలు ఇక మీద రిపీట్ అవ్వకూడదు. నిర్భయ ఇష్యూ జరిగి 12 సంవత్సరాలు, ఇప్పటికీ కొన్ని వందల ఇన్సిడెంట్లు జరిగి మళ్ళీ అటువంటివి ఇంకెప్పుడు ఆగుతాయి? ఇప్పటికన్నా అంతఃకరణ శుద్ధితో మనస్సాక్షితో పనిచేయాలి పాలకులు అని చెప్పేసి అంటుంది. నేను అదే చెప్తున్నా. నిజంగా మార్పులు చేర్పులు ఏమైనా చేయాల్సి ఉంటే పెట్టండి, పార్లమెంట్లో కొత్త చట్టాలు తీసుకురండి, సుప్రీంకోర్టు నుండి జడ్జిని కూడా తీసుకొచ్చేసి అంతా డిస్కస్ చేయండి. Then అంతా ఓకే అనుకోని ముందుకెళ్ళాలి. కానీ నా రాష్ట్రం అలా అయిందని ఇలా చేస్తా, ఏంది ఇది? భారతదేశం ఇది. నిజంగా Mamata Banerjee ఒక ముఖ్యమంత్రి అంటే అసలు అర్హత లేదు. I'm sure ఎట్టి పరిస్థితిలో ఆమె ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి తీరుతుంది ఈ డిసెంబర్ 2024 లోపు.